పాస్ట్లో మంచి జాబ్ చేసి ప్రజెంట్ ఖాళీగా ఉంటున్నాను అనుకో, ఆ సందర్భంలో alimony ఎట్లా డిసైడ్ చేస్తారు? అప్పుడు కూడా alimony ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఇది అగైన్ నేను ఇందాక చెప్పినట్టు కేస్ టు కేస్ డిఫరెన్స్లు ఉంటాయండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే భర్త ఇదివరకు జాబ్ చేశాడు, ఆ టైంలో alimony ఇచ్చాడు, అది నడుస్తుంది, maintenance చేస్తున్నాడు. తర్వాత కాలమాన ప్రకారమో దేనివల్లనో అతనికి జాబ్ పోవడమో లేకపోతే ఏదో అయింది, అతను ఆర్థిక ఇబ్బందుల్లో ఇరుక్కున్నాడు. అలాంటప్పుడు కోర్టులో ఆయన ఆశ్రయించి నాకు ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్ లేదు, నాకు కొద్దిగా టైం కావాలి అది ఇదని అర్జీ పెట్టుకుంటే కొద్దిగా ఆ maintenance అమౌంట్ని తగ్గించే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయేమో కానీ మొత్తానికి ఇవ్వద్దు అని ఇవ్వ ఇవ్వకు ఇవ్వకు ఇవ్వడానికి లేదని చెప్పి కోర్టు కూడా చెప్పడానికి ఉండదు. ఎందుకంటే at the end of the day there are many cases where the court has instructed the husbands, అదేంటంటే whether you beg, rob or steal, do whatever, but నీ భార్యని పోషించే హక్కు నీకుంది. నీ మీద ఒక ఫ్యామిలీ, నీ భార్య కానీ నీ పిల్లలు కానీ డిపెండ్ ఉన్నప్పుడు నీకు జాబ్ లేదన్న నెపంతో నువ్వు maintenance ఇస్తాను ఇవ్వను అని చెప్పడానికి లేదు. నీకు లేకపోతే మరి ఎలాగలా సంపాదించి నువ్వు ఎలాగలా అనుకున్న ప్రకారం కోర్టుకి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి ఆ maintenance అందజేయాలి. లేదు మరీ ఇబ్బందిగా ఉందంటే కొద్దిగా తగ్గిస్తాం, maintenance అమౌంట్ కొద్దిగా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి కానీ మొత్తానికి ఇవ్వను అనడానికి మాత్రం లేదు అని చెప్పి క్లియర్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి. సో హస్బెండ్స్ మధ్యలో వెళ్ళి వాళ్ళు నిజంగానే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాము, లేకపోతే హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇప్పుడు నేను జాబ్కి వెళ్ళలేకపోతున్నాను, నేను బెడ్ రిడన్ అయ్యాను, ఇలాంటి ఏమైనా అర్జీలు పెట్టుకుంటే అలాంటప్పుడు కోర్టు కొద్దిగా అవన్నీ పరిగణలోకి తీసుకొని అలాంటి విషయాల్లో కొద్దిగా ఏమైనా ఆలోచించవచ్చేమో. కానీ మామూలుగా అయితే ఈ హస్బెండ్స్ కొన్ని రోజులు జాబ్ చేసి కావాలని దాని తర్వాత జాబులు మానేసి ఇప్పుడు నేను maintenance ఇవ్వలేను అంటే కోర్టు ఊరుకోదు, అలా ఊరుకునే పరిస్థితి లేదు. At the end of the day నేను చెప్పినట్టు చట్టానికి కళ్ళు లేవు, ఇవన్నీ సినిమా డైలాగులు శ్రవణ్ గారు. నిజానికి చట్టానికి చట్టానికి బాగా కళ్ళు ఉంటాయి, జడ్జి గారు అన్నీ చూస్తారు, అన్నీ చూసి అన్ని బేరీజ్ వేసుకుని దాని తగ్గట్టే జడ్జిమెంట్లు ఇస్తారు. సో అంత ఈజీగా judiciary ని మోసం చేయడం అంత ఈజీ కాదు, అలా చేయలేరు కూడా.
ఓకే. సో అంటే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, వైఫ్లు చాలా ఎక్కువ మొత్తంలో పెద్ద మొత్తంలో అడుగుతూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది? అంటే అడగగానే ఇవ్వడం అనేది ఉంటుందా లేదంటే ఎట్లా ఉంటుంది?
యా, గుడ్ క్వశ్చన్ శ్రవణ్ గారు. జనరల్ ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తే వైఫ్స్ కా చాలా ఎట్లా అంటే అసలు అన్ అన్ఇమాజినబుల్ అమౌంట్స్ని అడుగుతాం జరుగుతుంది. అంటే ఒక్కొక్కరు నెలకి ఆరు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు maintenance, నెలకి శాలరీ లాగా నాకు ఇంత కావాలని చెప్పి ఆరు లక్షలు ఏడు లక్షలు అని.
అవును.
అది మనం రీసెంట్గా ఒక కర్ణాటక కోర్టులో కూడా చూసాము, హైకోర్టులో సదరు జడ్జి గారు ఎలా తిట్టారో, ఎలా వాళ్ళకి బుద్ధి చెప్పారో.
అవును.
సో అలానే ఉంటుంది అది నిజంగా. ఎందుకంటే the end of the day it should be reasonable amount. Alimony and maintenance meaning ఏంటంటే ఒక స్పౌస్ కానీ ఒక వైఫ్ కానీ ఆమె డిగ్నిటీని కాపాడుతూ ఆమె యొక్క డిగ్నిటీని చే దిగజార్చుకోకుండా ఆమె సమాజంలో ఒక గౌరవప్రదంగా బతకడానికి ఆమెకు తగ్గ అమౌంట్ ఇవ్వాలన్నది ఒక మెయిన్ alimony అండ్ maintenance ఒక మెయిన్ మీనింగ్ అది. అందుకు అది పెట్టారు. అది భారత హిందూ భారత దీని ప్రకారము, మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అది పెట్టింది మెయిన్ రీజన్ అది. ఒక భార్య తను సమాజంలో గౌరవప్రదంగా బతకడానికి, ఉండడానికి అన్నట్టుగా త- తగు అరేంజ్మెంట్స్ ఆ భర్త చేయాలి. ఒకవేళ ఇద్దరు సపరేట్గా ఉంటున్నా లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల divorce అప్లై చేసినా ఏదైనా కానీ ఆ భర్తకి ఆ భార్యని మెయింటైన్ చేసే రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఆమె డిగ్నిఫైడ్గా ఉన్నంతలో మంచిగా బతికే విధంగా ఈయన చే- చే- చేకూర్చాలి, అలాంటి maintenance ఇవ్వాలని చెప్పని అది లా అది.
ఓకే.
అలాగని లే- లే- వీళ్ళు గొంతెమ్మ కోరికలు కోరుతూ ఆ, భార్యలు నాకు ఇన్ని కోట్లు కావాలి, అన్ని లక్షలు కావాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడగడానికి ఉండదు. మనం చూసినట్టు రీసెంట్గా కర్ణాటక కోర్టులో జడ్జి గారు అయితే ఎలా వారించారో సో అలానే వారిస్తారు, అంత ఈజీగా ఇవ్వడం ఉండదు. నిజంగా ఒకవేళ హస్బెండ్ చాలా గొప్పవాడు, అతను చాలా ఆ, కోటీశ్వరుడు, అతను ఇంత మెయింటైన్ ఇంత ఇవ్వగలుగుతాడు, సో నాకు నా పిల్లలు ఉన్నారు, నేను ఇట్లా మెయింటైన్ చేసుకోవాలి, నేను కూడా ఆయన తగ్గట్టుగా నా పిల్లల్ని ఒక మంచి సోషల్ స్టేటస్లో నేను పెంచాలి. ఇప్పుడు ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ, ఒక పెద్ద ఆ, గొప్పవాడు అనుకోండి, ఈమెకు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఈమెతో పాటు ఉన్నారు, ఈమె కూడా వీళ్ళు కూడా ఈ పిల్లల్ని కూడా ఆయన తగ్గట్టుగా సోషల్ స్టేటస్ తగ్గట్టు పెంచాలి కదా. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఆయన తగ్గట్టుగా వీళ్ళకి ఇవ్వాలి, ఆయన సోషల్ స్టేటస్ తగ్గట్టుగానే వీళ్ళకి maintenance ఉండాలి. అలాంటి కేసులో వీళ్ళకి నిజంగానే మంచి maintenance ఇస్తారు, alimony ఇస్తారు. అలా కోర్టు కూడా అన్నీ చూస్తుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా భర్త దగ్గర ఊ, కొద్దిగా ఎక్కువ డబ్బులు ఉన్నాయి కదా, నాకు కూడా ఒక ఆరు లక్షలు ఇవ్వండి, ఏడు లక్షలు ఇవ్వండి అని చెప్పి నేను చెప్పినట్టు alimony maintenance అనేది కేవలం భార్యల యొక్క డిగ్నిటీని వాళ్ళ యొక్క జీవనాధారం కోసం ఇచ్చేదే, అంతేగాని భ భర్తల్ని దోచుకు తినడానికో లేకపోతే వాళ్ళని ఎక్స్టార్ట్ చేయడానికి కాదు అది. సో కోర్టు వారు దాని ప్రకారంగానే జడ్జిమెంట్లు ఇస్తారు, అన్ని ఆలోచించి ఇస్తారు.